దళిత బంధు పథకం తీసుకొచ్చిన సీఎం కేసీఆర్ వారి అభ్యున్నతికి వెన్నుదన్నుగా నిలిచారని ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ వ్యాఖ్యానించారు. తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో దళిత బంధు వంద యూనిట్ల పంపిణీ చేశామని, ప్రస్తుతం ఐదు వందల యూనిట్లను ఎనిమిది మండలాలకు అందిస్తామని తెలిపారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం బండరామారం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. జడ్పీ చైర్పర్సన్ గుజ్జ దీపికా యుగంధరరావుతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో telangana వెనుకబాటు గుర్తిందని గాదరి గుర్తు చేశారు. ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాతే ముఖ్యమంత్రి కేసీఆర్ సంక్షేమ పథకాలతో రైతులు అభివృద్ధిలోకి వచ్చారన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో కొంత వెనుకబడిన మాట వాస్తవేనన్న ఆయన ఖాళీ స్థలం ఉన్న వారికి మూడు లక్షల రూపాయలు మంజూరు చేసి రెండు వేల ఇండ్లను ఇవ్వబోతున్నామని స్పష్టం చేశారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం, అన్ని వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం తపించే కేసీఆర్ కు మనం అండగా నిలవాలని కోరారు గాదరి కిషోర్ కుమార్.
గవర్నమెంటే కొనుక్కోపోతుంది. మనం పోయి మార్కెట్లో పోయి అమ్ముకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఇంటికాని మంచి ఐకేపీ సెంటర్లు పెట్టి కొనుక్కపోయేటువంటి పరిస్థితి. ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. వీటితో పాటుగా కులాల వారీగా చూస్తే యాదవులకు గొర్రెలు, ముదిరాజులకు చేప పిల్లలు, గౌడ్లకు యాభై ఏళ్ళకే పింఛను, నేత కార్మికులకు యాభై ఏళ్ళకే పింఛను, దళితుల కోసం దళిత బంధు. పోనీ మతాల వారీగా చూస్తే క్రిస్మస్ వస్తే వాళ్ళకు ప్రేమ విందు బట్టల పంపిణీ, రంజాన్ వస్తే వాళ్ళకు ప్రేమ విందు బట్టల పంపిణీ, బతుకమ్మ దసరా వస్తే మనకు బతుకమ్మ చీరల పంపిణీ. చాలా కార్యక్రమాలు ఇది ఏదైనా కాకుండా ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా ఆడపిల్లలు చదువుకుంటారంటే గతంలో రెండు వందల గురుకుల పాఠశాలలు ఉండే, ఈరోజు పదహారు వందల గురుకుల పాఠశాల అంటే పద్నాలుగు వందల గురుకుల పాఠశాలలు కొత్తగా పెట్టారు. అయినా అయినా నిన్న కూడా వచ్చారు ఒక ఆయన నా కాడికి, నా బిడ్డకు సీటు కావాలా సార్ అని చెప్పి. నిన్న దసరా అయిపోయి సగం చదువు అయిపోయి ఇప్పుడు ఎక్కడ సీటు అంటే మీరు చెప్పుడు సార్ ఇప్పుడు పోయినా కదా నా బిడ్డకు సీటు కావాలి. ఎందుకు అంటే ఒక ఆశ, ఆ స్కూల్లో మంచిగా ఉన్నది, వసతులు బాగున్నాయి, అల్ల చదువుకుంటే నా బిడ్డ బాగుపడుతుంది, భోజనం బాగా పెడుతున్నారు అంటే ప్రతి ఒక్క అంశం పట్ల అవగాహనతో కేసీఆర్ గారు పనిచేస్తారు కాబట్టి దానికి సంబంధించి ఆ లబ్ధి నాకు కూడా వస్తే బాగుంటుంది ఆరాటం ఆశ అందరు కూడా కనపడుతున్నారు, ఉండాలి కూడా. గతంలో చూడలేదా మనం ముప్పై నలభై సంవత్సరాలుగా నీళ్లకు సంబంధించినటువంటి తపన, తాపత్రయం, ఇబ్బంది ఎంత ఎదుర్కొన్నాం సాగునీరుకు సంబంధించి. పంచాయతీలు కొట్లాటలు, నీదేం పార్టీ నాదేం పార్టీ, నేను నిన్ను చంపా వాడు వచ్చి.